అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో దువా చేయడం కూడా చాలా గొప్ప ఆరాధన అని చెప్పి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్లో కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. ప్రవక్త, మీరు నా దాసులతో ఇలా అనండి, ఎప్పటి వరకు అయితే వారు నాతో వేడుకోరో అప్పటి వరకు నేను వారికి ఎలాంటి సహాయం కూడా చెయ్యను అన్నాడు. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, దువా చేయటం గొప్ప ఆరాధన అని ప్రవక్త గారు చెప్పారు. రెండు, దువా చెయ్యకపోతే అల్లా సహాయం చెయ్యను అని చెప్పి కూడా అల్లా క్లియర్ గా తెలియజేశాడు. మరో చోట అల్లా తబారక్ తాలా అంటాడు, ప్రవక్త, నా దాసులు నా గురించి అడిగితే ఇలా వారితో చెప్పు, వేడుకునేవారు నన్ను వేడుకునేటప్పుడు నేను వారి యొక్క మొరను వింటున్నానని, వారి మొరకు సమాధానం ఇస్తున్నానని. అంటే మన కష్టాలు మన బాధలు ఎప్పుడైతే మనం అల్లాకి చెప్పుకుంటున్నామో అల్లా వింటున్నాడు, వాటికి జవాబిస్తున్నాడు అని చెప్పి ఖురానే మజీదులో ఇక్కడ క్లియర్ గా ఈ విషయాలు తెలియజేయడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, దువా చేసే అటువంటి వారిలో రెండు విధాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒకరు ఎలాగంటే వారి దువాలు నేరుగా అంగీకరించబడుతున్నట్టు అర్థమైపోతూ ఉంటుంది. కొద్ది మందికి ఏమో దువాలు చాలా ఆలస్యం అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మరైతే ఆలస్యం ఏదైతే దువాలు చేయటం ద్వారా అవుతుందో అసలు కారణం ఏంటి? ఎందుకు మా దువాలు అల్లా వినడం లేదు? ఎందుకు ఆలస్యం అవుతుంది? ధార్మిక గ్రంథాల్లో ఏమి రాయబడ్డాయంటే దువా అల్లా తబారక్ తాలా ఐదు రకాలుగా అంగీకరిస్తాడండి. ఐదు రకాలుగా. ఒక రకం ఏంటంటే దువా చేసిన వెంటనే అల్లా ప్రసాదించేస్తాడు. దువా చేశారు, అల్లా ఇచ్చేశాడు. ఇది ఒక రకం. రెండవ రకం ధార్మిక గ్రంథాల్లో ఏం రాయబడిందంటే ఒకటి అడిగితే మరొకటి అల్లా ప్రసాదిస్తాడు. ఉదాహరణకి కారు అడిగాడు అల్లా తబారక్ తాలాని ఒక దాసుడు, నాలాంటోడు, నాకేమో డ్రైవింగ్ రాదు ఉదాహరణకి. ఇప్పుడు నాకు కారు ఇస్తే ఏ లారీ కింద ఎట్టేస్తానో అది అల్లాకి తెలుసు. అందుకోసం అల్లా తబారక్ తాలా ఏం చేశాడంటే కారుకు బదులుగా బండి ఇచ్చాడు ఉదాహరణకి. అంటే ఒకటి అడుగుతుంటే మరొకటి అల్లా ఇవ్వడం, ఇది రెండో రకం. మూడో రకం ధార్మిక గ్రంథాల్లో ఏం రాయబడి ఉందంటే కొద్దిమంది దువాలు చేస్తూ ఉంటారు, ఆ దువాలను అల్లా తబారక్ తాలా కష్టాలు ఆపదలు రాకుండా రక్షిస్తూ ఉంటాడు. అంటే కొద్దిమంది దువాలు చేస్తూ ఉంటారు, ఈ దువాలు ఏవైతే అడుగుతున్నారో అవి ప్రసాదించడు అల్లా, వీళ్ళ మీద కష్టాలు ఆపదలు ఏవైతే రావాల్సి ఉన్నాయో వాటి నుంచి తొలగిస్తూ ఉంటాడు ఈ దువాల బరకత్తోటి. నాలుగవ రకం ఏంటంటే దువాలు చేస్తూ ఉంటారు కానీ ఆలస్యంగా ఇస్తాడు, ఎప్పటికో ఇస్తాడు. ఇది నాలుగో రకం. ఐదోది ఏంటంటే ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది, అల్లా తబారక్ తాలా ఇహలోకంలో వారి యొక్క ఒక్క దువా కూడా అంగీకరించడు, పూర్తి చేయడు. పరలోకంలో అల్లా తబారక్ తాలా ప్రతిఫలం ఇస్తాడు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లా తబారక్ తాలా పరలోకంలో ప్రపంచంలో ఎవరి దువాలైతే ఆమోదించలేదో వారికి ప్రతిఫలాలు ఇస్తూ ఉంటే అందరూ చూసిన వాళ్ళందరూ కోరుకుంటారు, అయ్యయ్యో మా దువా కూడా ప్రపంచంలో అల్లా అంగీకరించకపోతే బాగుండు కదా, ఈ రోజున అంత గొప్ప ప్రతిఫలాలు మేము పొందుదాం కదా అని చెప్పి అందరూ కూడా కోరుకుంటారు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే సోదరులారా సోదరీమణులారా, దువాలు చేస్తూ ఉన్నప్పటికీ నెరవేరట్లేదు అంటే దానికి ఏదో ఒక కారణం ఉంది. నెరవేరడం లేదు అని లేదు, ఏదో ఒక రకంగా నెరవేరుతుంది. వెంటనే ఇవ్వట్లేదు, కొద్దిగా ఆలస్యంగానే ఇస్తాడు. ఆలస్యంగా కూడా ఇవ్వట్లేదు, దానికి బదులుగా ఏదో ఇచ్చాడు, మనం చూసుకోలేదు అంతే. దానికి బదులుగా కూడా ఏమి ఇవ్వలేదు అనుకోండి. ఉదాహరణకి మన మీద ఏవైతే ఆపదలు, ఏవైతే కష్టాలు రాబోయాయో వాటిని అల్లా తొలగించాడు, మనం చూడలేదు అంతే, మనకు కనబడలేదు అంతే. ఐదోది ఏంటంటే పరలోకంలో అల్లా ప్రతిఫలం ఇవ్వడం. అయితే సోదరులారా సోదరీమణులారా, ఇక్కడ అత్యధికంగా రెండు రకాలైనటువంటి కోరికలు ఎక్కువగా నేను వాట్సాప్ లో నాకు మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఒకటి ఏంటంటే నా పెళ్లి గురించి దువా చేయండి భయ్యా అంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. కొద్దిమంది ఏంటంటే నా బిడ్డల కోసం, అంటే నాకు బిడ్డలు పుట్టాలని దువా చేయండి భయ్యా అని చెప్పేసి అంటారు. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాలి, దువా అంగీకరించబడాలి అంటే ఆ దువా చేసిన తర్వాత మనం ప్రయత్నాలు కూడా చేయాలి. ఉదాహరణకి అల్లాతో పెళ్లి సంబంధం అడిగాం, ఓ అల్లా నాకు పెళ్లి సంబంధం ప్రసాదించు, మంచి భర్తను ప్రసాదించు అని చెప్పి అడిగాం. అయితే ఇక్కడ వచ్చిన భర్తను అందరినీ కూడా ఈవిడి రిజెక్ట్ చేస్తూ వెళ్తుంది. అంటే నల్లగా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, పొడుగ్గా ఉన్నాడు, కళ్ళు వంకరగా ఉన్నాయి, కాళ్ళు వంకరగా ఉన్నాయి, చేతులు వంకరగా ఉన్నాయి, తల బట్టతల ఉంది, పళ్ళు ఖాళీ ఉన్నాయి, ఏదో వంక. ఇంకా మనం ఫ్యాక్టరీలో ఏమైనా తయారు చేసి తీసుకురావాలి ఎదురింగా. ఇటు అబ్బాయిలు కూడా అంతే, కొద్దిమంది దువాలు చేస్తారు, వీళ్ళకి సంబంధాలు వస్తాయి. సంబంధాలు వచ్చినప్పుడు అమ్మాయి నల్లగా ఉంది, పొట్టిగా ఉంది, ఎత్తుగా ఉంది, జుట్టు తక్కువగా ఉంది, కాలు వంకరగా ఉంది, చెయ్యి వంకర, ఇంకా అన్నింటికి పేర్లు ఆడుతూ ఉంటే ఈ అమ్మాయిలు కూడా ఏదైనా ఫ్యాక్టరీలో తయారు చేసి తీసుకురావాలి వీళ్ళ కోసం. సోదరులారా సోదరీమణులారా, దువా చేశాం, అల్లా దారి ఏదో చూపించాడు. కొద్దిమంది ఆ దారిని సరిగ్గా సక్రమంగా వినియోగించుకోక నష్టపోతూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు. వయసు పెరిగిపోద్ది, తర్వాత అంటారు దువా చేయండి భయ్యా, దువా చేయండి భయ్యా, దువా చేయండి భయ్యా, నేను కూడా దువా చేస్తున్నాను, అల్లా ఎందుకు వింటలేదు? కాదు కాదు, అల్లా ఇచ్చాడు, ముందు మనం కృతజ్ఞత చెప్పలా, శుక్రదా చేయలా, తిరస్కరిస్తూ పోయాం. ఇప్పుడు వయసు పెరిగిపోయింది, ఇప్పుడు బాధపడుతున్నాం. అల్లా మనందరి యొక్క బిడ్డల్ని రక్షించుగాక. సోదరులారా సోదరీమణులారా, రెండవ దువా ఏంటి? బిడ్డల కోసం దువా చేయమంటారు. భయా బిడ్డల కోసం దువా చేయండి భయా, బిడ్డల కోసం. ముందేమో ఫ్యామిలీ ప్లానింగ్ అంట, ఫ్యామిలీ ప్లానింగ్ ఏంటి? ప్లానింగు ఏంటంటే ఇంకా సెటిల్ అవ్వలేదు కదా పిల్లలు, అప్పుడే ఎందుకు? ఏం సెటిల్ అవ్వాలి? ఏం సెటిల్ అవ్వాలండి? మన పెద్దోళ్ళు పూర్వీకులు పదిహేను మందిని అన్నారు సెటిల్ అవ్వకుండా అల్లాదే వల్ల అల్హమ్దులిల్లా సూపర్గా పెంచి పెద్ద చేశారు. ఈ రోజున విదేశాల్లో ఉన్నారు, జాబులు చేసుకుంటే అల్లాదే వల్ల. మన వాళ్ళు family family planning family planning family planning అని లేట్ చేసేస్తారు. తర్వాత ఏమో లోపలికేమో అంత బలమైనటువంటి కణాలు వెళ్ళవు, పిల్లలు పుట్టరు. పిల్లలు పుట్టలేదు భయ, దువా చేయండి భయ, దువా చేయండి. ఇప్పుడు ఎందుకు బాధపడేం లాభం? అల్లా క్షమించుగాక. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనం తినే ఆహారం పదార్థాలు, తాగే పానీయాలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఎక్కువగా ప్లాస్టిక్ కలుషితం అయిపోతుంది, ప్లాస్టిక్ కలిసిపోతుంది. డాక్టర్స్ చెప్పే మాట ఏంటంటే ఈ తినే అటువంటి ఆహారం, త్రాగే అటువంటి వాటిలో కలుషితం అంటే కల్తీ అయిపోయిన కారణంగా, కొన్ని కెమికల్స్ కలిసిపోయిన కారణంగా పిండోత్పత్తి, పిల్లలు పుట్టడం అనేది జరగడం లేదు అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. దువా చేయాలి కరెక్టే, కానీ మన యొక్క తిండి, మన ఆహారం కూడా మనం చూసుకోవాలి. ఏం తింటున్నాం, ఏం త్రాగుతున్నాం, ఏ గడ్డి పడితే ఆ గడ్డి తినేసి, ఏది పడితే అది తాగేసి, ఎలా పడితే అలా బ్రతికేసి, అలా ఏంటో భయ్యా మాకే పిల్లల్ని ఉంటా మాకే కాదండి. మన యొక్క ఫుడ్, మనం తినే ఆహారం యొక్క విధానం చూసుకోవాలి. నేను ఇలా అంటున్నానని కాదు, డాక్టర్లను అడగండి, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేకపోతే కొద్ది పెద్దోళ్ళని అడగండి, ఏ విధమైన ఆహారం తీసుకోవాలి ఏంటన్నా చెప్తారు. ఈ ఆహార లోపాల వల్ల కూడా ఈ రోజున సంతానోత్పత్తి అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ ఆఖరి మాట, మనందరి దువాలు అల్లా వింటున్నాడు, ప్రతిఫలం ఇక్కడ ఇస్తున్నాడు, మనకు కనపడటం లేదు. ఒకవేళ ఇక్కడ మన దువాలు ప్రతిఫలం ఇవ్వలేదా, పరలోకంలో అయినా తప్పకుండా ఇస్తాడు, ఇందులో డౌటే లేదు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరికీ తెలుసు, పద్దెనిమిది సంవత్సరాలు మసీద్ యొక్క ఇమాంగా పనిచేశాను. ఇప్పుడు ఇమామత్ విడిచిపెట్టి ధార్మిక ప్రసంగాల కోసం ప్రయాణాలు అధికంగా చేస్తున్నాను. అయితే నేను వ్యాపారం పర్ఫ్యూమ్స్, అత్తర్ల వ్యాపారం చేసుకుంటూ ఉంటాను. మీలో ఎవరికైనా ఈ పర్ఫ్యూమ్స్ కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.